ఒక చెత్తనా కొడుకు వానికి ఏమనిపిస్తుందో, అరే నీకేమనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదులే, కానీ మీకు కనపడుతూ ఉంటుంది. 10:30 అవుతుంది, అసలు నిద్ర పట్టట్లేదు, అసలు అన్నం సరిగ్గా తినబుద్ధి కావట్లేదు.
ఇంకొకరు ఎందుకు మోసపోవాలి? మేము ఎట్లాగో మోసపోయినాం, మా పరిస్థితి ఇది.
Hi friends, welcome to our channel. First of all ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నేను ఇంతకుముందు చేసిన వీడియో దాని గురించి అన్నమాట. ఆ వీడియో చేయబట్టి అంటే మోసపోకుండా ఒక్కలైనా కొంచెం ఆలోచిస్తారు కావచ్చు. ఏదన్నా జాబ్కు డబ్బులు కట్టి జాయిన్ అయ్యే జాబ్స్ ఉంటాయి కదా, దాంట్లో ఒక్కలైనా సరే మేము చెప్పిన ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక్కలైనా సేవ్ చేసినట్టు ఉంటుందన్న ఆలోచనతో అయితే మేమైతే ఆ వీడియో చేసామన్నమాట. ఆ వీడియో చేసిన దాన్ని బట్టి ఒకరు కాదు ఒకడైతే బ్యాడ్ కామెంట్ పెట్టిండు. మన వేరే ఛానల్ ఉంది కదా, దాంట్లో పెట్టిండు అన్నమాట. మనకు ఈ ఛానల్ గురించి ఈ ఛానల్లో కాకుండా ఆ ఛానల్లో పెట్టిండు. అరే చెత్తనా కొడక, నీకు ఏదన్నా చెప్పాలి అనిపిస్తే డైరెక్ట్ చెప్పేసాయి. ఏ వీడియో అయితే చేసామో ఆ వీడియో కింద కామెంట్ పెట్టేసాయి. కామెంట్ పెడితే అది నిజమా అబద్ధం అనేది నీకు కూడా తెలుస్తుంది కదా. నేను అనొద్దు అనుకున్నా, కాకపోతే నువ్వు అంటే వ్యూస్ కొరకు పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తారు అన్నట్టుగా ఏదో వల్గర్గా ఏదో పెట్టేసిండు. పెట్టేసి మళ్ళీ ఎమ్మటే అయితే డిలీట్ చేసిండు అన్నమాట. నేను అది ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసుకుందాం అన్నట్టుగా అనుకున్నా. అరే నీకు తెలిసి ఉంటే అది అబద్ధం అని నీకు అనిపిస్తే ఇప్పుడు నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ మొత్తం చూపిస్తా అన్నీ, అంటే A to Z. అంటే ఇప్పుడు నేను ఏ విధంగా మోసపోయాను, ఏ విధంగా డబ్బులు కట్టాను, నేను ఎవరికి డబ్బులు కట్టాను, ఎంత కట్టాను, ప్రూఫ్స్ ఏమున్నాయి అనేది మొత్తం అన్నీ చూపిస్తాను నీకు.
చాలా ఉన్నాయి ప్రూఫ్స్,
అవన్నీ చూపిస్తే నువ్వు బరాబర్గా నువ్వు నాకు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వగలుగుతావా? కంపల్సరీ డబ్బులు తీసుకొచ్చి ఇస్తా అంటే చెప్పు, నేను ప్రతి ఒక్కటి నీకు విత్ ప్రూఫ్తో సహా అన్నీ చూపిస్తా. నా దగ్గర వాయిస్ రికార్డింగ్స్ కూడా ఉన్నాయి.
వాయిస్ రికార్డింగ్స్ కూడా ఉన్నాయి.
అసలు అది తెలిసిన కాంచి, నేను డ్యూటీ నుంచి వచ్చిన కాంచి, సరితా చెప్పిన కాంచి బాగా బాధపడుతుంది. అనవసరంగా వీడియో చేసినాం కావచ్చు, అసలు ఆ వీడియో డిలీట్ చేసేద్దాం, అవసరం లేదు, ఎందుకులే మనకేదో ఉంది కదా బాధ అంటే మనం అట్లా మనం మోసపోయినట్టుగా ఇంకెవరన్నా మోసపోతారు కావచ్చు.
మనం మోసపోయినట్టుగా ఇంకా ఎవరు మోసపోకూడదు కదా.
అంటే ఒక్కరిద్దరినైనా సేవ్ చేసినట్టు అవుతుంది కదా. అంటే మన వీడియో చూసి ఒక్కలైనా ఆలోచిస్తారు కావచ్చు. అంటే ఏదైనా డబ్బులు కట్టి జాయిన్ అయ్యేది ఏదైనా ఉంటే, అంటే పలానా వాళ్ళకి ఇలా మోసపోయారు, అంటే ఇలా 1,00,000 రూపాయలు కట్టి మోసపోయారంట, అంటే మీరు అంత అమౌంట్ అంతకంటే ఎక్కువ కట్టవచ్చు, అంతకంటే తక్కువ కట్టి జాయిన్ అయ్యే జాబ్స్ ఏమైనా ఉన్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు కావచ్చు అనుకొని మేమైతే ఆ వీడియో చేసామన్నమాట. ఆ వీడియో వల్ల ఒక్కరు మారినా కూడా ఒక్కరిని సేవ్ చేసినట్టు అవుతుందని మేము ఆ ఉద్దేశంతో వీడియో చేసామన్నమాట. అయితే ఒక చెత్తనా కొడుకు వానికి ఏమనిపిస్తుందో, అరే నీకేమనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదులే, కానీ మేము ఏదో వ్యూస్ కొరకు చేస్తాం, ఏదో అంటే ఏదో సంపాదించడం కొరకు, అంటే వ్యూస్ రావట్లేదు కదా, వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి కామెంట్ వీడియో చేస్తారనేది చాలా పెద్దగానే పెట్టిండు కామెంట్. అసలు నేను డ్యూటీలో అయితే స్టన్ అయిపోయినా నేనైతే.
అసలు చూసుకున్నా, ఇంకా నేను వచ్చి సరిత చెప్పేదాకా తెలియదు అన్నమాట. ఇంకా చెప్పిన కాంచి అయితే తను బాధపడుతుంది. ఇప్పటి వరకు ఇక టైం చూడండి, ఇప్పుడు వచ్చేసి టైం అయితే మీకు కనపడుతూ ఉంటుంది 10:30 అవుతుంది. అసలు నిద్ర పట్టట్లేదు, అసలు అన్నం సరిగ్గా తినబుద్ధి కావట్లేదు. అంత వల్గర్గా కామెంట్ పెట్టాల్సినంత అంత అవసరం నీకు ఏమొచ్చింది చెప్పురా, నాకు అర్థం కావట్లేదు. మేము ఏదో అనిపించి మేమైతే చేసామన్నమాట. అంటే మాకు ఉన్నది మీరే కదా, అంటే ఏదన్నా ప్రాబ్లం అనిపించినా చెప్పుకునేది మీకే. మాకు అంటే వ్యూస్ పరంగానే ఇప్పుడు ఒక ఛానల్ పెట్టినాము ఒకటి అది ఇది అని అంటే దానికి తగ్గట్టుగా మీరు సలహాలు ఇస్తూ ఉంటారు, అట్లా నడుచుకోండి, ఇట్లా నడుచుకోండి, ఇట్లా కాదు అట్లా చేయండి, అట్లా కాదు ఇట్లా చేయండి చెప్తూ ఉంటారు. దానికి తగ్గట్టుగా నడుచుకుంటూ ఉన్నాం. కాకపోతే మాకు వచ్చిన నష్టం అంటే మేము చేసిన చిన్న పొరపాటు వల్ల మా గోల్డ్ మా బంగారం అంతా పోగొట్టుకున్నాం కదా, అదేవిధంగా ఇంకొకరు అట్లా నష్టపోకూడదు అని చెప్పేసి ఆలోచించి అయితే మేమైతే వీడియో చేసినాం. దానివల్ల నీకు ఏ నష్టం వచ్చింది, ఏం జరిగింది ఏందనేది అయితే నాకు అర్థం కావట్లేదు. నీకు చూపిస్తా, ఒక్క నిమిషం, నీకు విత్ ప్రూఫ్తో సహా చూపిస్తా. 35 35 35,000 ఒకసారి, 35,000 ఒకసారి, 70,000 కట్టేసా. క్యాష్ ఒకసారి 30,000 ఇచ్చా. మొత్తం ఎంత అయినాయి? 1 lakh అయినాయి కదా.
1 lakh.
1 lakh కట్టాం కదా. నీకు ప్రూఫ్తో సహా చూపిస్తే నువ్వు అన్నట్టుగా పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తారు, పిచ్చి పిచ్చి కథలు అల్లుతారు, పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తానమ్మా. ఇప్పుడు ఈ ప్రూఫ్స్ అని నీకు చూపిస్తా బిడ్డ. అరే కొడక, నువ్వు కనుక నా పైసలు నాకు తెచ్చియకపోతే మాత్రం అరే నువ్వు డబ్బులు తీసుకొచ్చి రా, ఈ ఛానల్ కూడా బంద్ చేస్తాం మేము.
డబ్బులు మొత్తం అప్పచెప్పాలి మాకు. మేము ఎక్కడెక్కడ ఏం కట్టినాం. అవును.
బరాబర్ చెప్తాను కదా, ఈ ఛానల్ కూడా బంద్ చేస్తాం మేము, ఓకేనా? అంత చిల్లరగా నువ్వు చిల్లర కానీ లెక్క చిల్లరేషాలు నువ్వు చేస్తావు కావచ్చులే, కానీ నీ లెక్క ఎవడు కూడా చేయడు అట్లా. చాలా రోజులు అవుతుంది కదా, 2021లో కట్టాం మేము. 2021 సేమ్ ఇదే టైం అనుకుంటా, సేమ్ ఇదే టైంకు 2021లో కట్టాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఓపికతోటి అంటే ఇక వస్తాయి కావచ్చు, ఇక వస్తాయి కావచ్చు, ఇక వస్తాయి కావచ్చు అని ఓపిక పట్టుకొని ఉన్నాం. ఆ డబ్బులు రాలేదని చెప్పి ఇచ్చేసి ఆ బాధతోటి మా లెక్క ఇంకెవరికి ఇట్లా కాకూడదు అనేసి మేము వీడియో చేస్తే ఇంకా వేరే దేనికో చేసామనుకొని.
మాకంటూ ఒక ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ ప్రకారము మేము వీడియో చేస్తే ఇంకా కొంతమందికి వెళ్ళి వాళ్ళు కూడా ఇట్లా మాలాగా మోసపోకుండా ఉంటారు అనేసి ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే చేసినాము. కానీ ఇట్లా అయితే అపార్థం చేసుకుంటారని అయితే అసలు అనుకోలేదు, అసలు ఊహించలేదు కూడా. మరి ఇట్లా కామెంట్ పెట్టి మరి ఇట్లా వల్గర్గా మాట్లాడితే మంచిగా అనిపించట్లేదు, మాకు కూడా మస్తు బాధ అవుతుంది అనమాట. ఇంకొకరు ఎందుకు మోసపోవాలి, మేము ఎట్లాగో మోసపోయినాం, మా పరిస్థితి ఇది అనేది మీతో షేర్ చేసుకొని మాలాగా ఇంకెవ్వరు కాకూడదు అన్న ఆలోచనతో అయితే మేము వీడియో చేసుకున్నాము. వీడియో చేసుకుంటే వాళ్ళేమో అట్లా కామెంట్ పెట్టిర్రు. ఇక మాకైతే మస్తు బాధ అవుతుంది, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. దొరకలేదా?
ఓకే, ఇగో అంత రివర్స్లో కనపడుతుంది. సర్వే యాప్ మద్దిలేటి ఇన్ఫో ఈ సంస్థలో మేము అనవసరంగా ఇరికి డబ్బులు పోగొట్టుకొని ఇప్పుడు నానా సంకలు నాకుతాం అన్నమాట. డబ్బులు కట్టింది కూడా ఉంటుంది.
ఇది సర్టిఫికేట్ కదా, ఇది మీరు జాయిన్ అయ్యారు అన్నట్టుగా మాకు అప్పుడు ఒక లెటర్ అయితే ఇచ్చిర్రు.
మీకు పక్కన స్క్రీన్ షాట్ వేసి అయితే చూపిస్తా, ఛాన్స్ ఉంటే స్క్రీన్ షాట్ వేసి చూపిస్తా పక్కన. ఇది authority letter filed organic survey, కనపడట్లేదు. ఓకే, ఇగో ఇది అది కనపడతా ఉంటుంది, కాకపోతే మీకు పక్కన అయితే స్క్రీన్ షాట్ వేసి చూపిస్తా. అంత అవసరం మాకేందిరా, మాకేం చెప్పు అంత అంటే వ్యూస్ కొరకు వచ్చే 1000, 1500, 2000 వ్యూస్ అయినా మాకు చాలు. అంతమంది అయినా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. వేరే వాళ్ళ ఛానల్ వాళ్ళతోటి పోల్చుకుంటే మాది కొంచెం నయం, ఇంకా నయం.
వాళ్ళైనా మమ్మల్ని ఇష్టపడుతున్నారు. అవును.
ఒక ఫ్యామిలీ మెంబర్స్లా కలుపుకొని మమ్మల్ని మాకు కూడా సపోర్ట్ చేస్తూ చేయండి, బాగానే చేస్తున్నారు మీరు, ఒకరితోటి మీకు సంబంధం లేదు, బ్యాడ్ కామెంట్స్ పట్టించుకోకండి, అవి పట్టించుకోకండి, ఇవి పట్టించుకోకండి అని చెప్పుకుంటా ఎంతో మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అంతమంది అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ ఉంటే మీకేంద్రా నాకు అర్థం కావట్లేదు. మీకేం నొప్పి లేస్తుంది? మీకు చూడబుద్ధి అయితే చూడండి, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు చూడకండి. నీకు చేతనైతే నువ్వు కూడా ఛానల్ పెట్టి చేసుకో. అసలు నీకు ఛానల్ ఉందని అనుకుంటాను నేను, ఉంది కాబట్టి నువ్వు ఈ విధంగా అయితే కామెంట్ పెట్టినావని నేనైతే అనుకుంటా ఉన్నా. చెక్ డ్యూటీలో ఉన్నా కాబట్టి నాకు ఛాన్సెస్ ఉండవు, ఎందుకనంటే మైనింగ్లో కాబట్టి నేను చేసేది కిందికి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతే, లోపలికి ఓసీలోకి వెళ్ళిపోతే నాకు సిగ్నల్ రాదు. మళ్ళీ నేను డంపింగ్కి వస్తేనే నాకు సిగ్నల్ వస్తుంది. ఈ లోపు చెక్ చేద్దాం అనుకునే లోపు వాడు కామెంట్ డిలీట్ చేసి పడేసిండు. మళ్ళీ ఎందుకు మళ్ళీ ధైర్యం సరిపోకనా నీకేమనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. చూస్తాను మా వీడియోలు ప్రతి ఒక్కటైతే చూస్తాను, నాకు అర్థమైంది. అర్థమై అప్పుడప్పుడు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టేది, చాలామంది పెడతా ఉంటారులే ఇవన్నీ పట్టించుకోవద్దులే అని నేను అనుకున్నాము.
కొంతమంది అయితే సపోర్ట్గా అయితే పెట్టారు కామెంట్లు కూడా, పర్లేదు మంచిగానే అయితే పెట్టిర్రు, మీరు ఎందుకు పెడుతున్నారు బ్యాడ్ కామెంట్స్, మీరు చూస్తే చూడండి లేకపోతే లేదు, మీకు చూడాలనిపిస్తే చూడండి, కామెంట్ మంచిగా పెట్టాలనిపిస్తే పెట్టండి, కానీ బ్యాడ్గా అయితే కామెంట్ పెట్టకండి అనేసి అయితే పెట్టిర్రు అనమాట. మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రమైతే అలా అయితే పెట్టిర్రు.
35,000 కనబడుతుందా? ఇది కూడా స్క్రీన్ షాట్ వేస్తా పక్కన. ఇది ఒక 35,000, ఇంకో 35,000. అంటే దానికి దీనికి డిఫరెన్స్ కనపడుతుంది. Maddileti info job purpose amount అని ఒకదానికి పెట్టిన, Maddileti info job purpose amount 2 అని నా పేరు ఉంటుంది, అది రెండోది అన్నమాట. అంటే మీరు డిఫరెన్స్ కూడా మీకు పక్కన కనపడతా ఉంటుంది చూడండి, Maddileti info job purpose amount 2, job purpose amount 1 అని. అంటే ఒకటే 35ని 2 సార్లు చూపిస్తారని కూడా మీరు అంటే కొంతమందికి డౌట్ వస్తుందని చెప్పేసి నేను ఇట్లా ఎందుకు పెట్టుకున్నానంటే ఒకనొక మోసం చేసే టైం ఒకవేళ వస్తుంది కావచ్చు అని ముందుగానే ఆలోచించి నేను వాని పేరు మెన్షన్ చేసి మరీ అమౌంట్ అయితే సెండ్ చేశాను అన్నమాట. 70,000 ఫోన్పే ద్వారా కొట్టాను, 30,000 వాళ్ళకైతే క్యాష్ ఇచ్చాను అన్నమాట. ఈ విధంగా నేను డబ్బులు అనేది వాళ్ళకి షేర్ చేశాను అన్నమాట.
ఈ డబ్బులు తేవడం కొరకే నేను మాకున్న గోల్డ్ మొత్తం బ్యాంకులో పెట్టేసి ఆ డబ్బులు అయితే వాని చేతిలో పెట్టి వాని దినానికి పెట్టామని మేము దాని గురించి అయితే వీడియో చేసాం. ఈ ఉన్న బాధ మీకు షేర్ చేసుకున్నాం. షేర్ చేసుకుంటే ఈ విధంగా కామెంట్స్ వస్తాయని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రతి ఒక్కటైతే ఇప్పుడు నీకు చూపించాను కదా, ఇప్పుడు నువ్వు డబ్బులు ఇప్పించగలుగుతావా మాకు? అసలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది నువ్వు ఆ కామెంటు? నువ్వు చూస్తే చూడు, లేకపోతే లేదులే. కానీ మాకు అనిపించిన బాధ, మాకు ఏదన్నా బాధ ఉంటే ఇంక ఇది కాదురా బాయ్, ఇంకేదన్నా చేస్తాం, ఏదన్నా మాకు నచ్చిన వీడియో చేస్తాం. ఏ చేసినా అంటే తప్పుగా అయితే చేయట్లేం కదా, ఏదైనా నిజం నిజం ఉన్నదే నిజమే చూపిస్తాను మేము. అబద్ధం ఏదో చేయాలి వ్యూస్ కొరకు, నువ్వు అన్నట్టుగా వ్యూస్ కొరకు చేస్తారు అన్నట్టుగా చేసేటట్టయితే మేము ఎప్పుడో చేసేటోళ్ళం అట్లా. ఇప్పుడు కాదు, ఎప్పుడో స్టార్టింగ్ నుంచే చేసేటోళ్ళం. ఎంతోమంది చేస్తారు అట్లా అబద్ధాలు మాట్లాడుకుంటా, అబద్ధాలు చెప్పుకుంటా, అబద్ధాల ప్రూఫ్లు చూపించుకుంటా వీడియోలు చేసేటోళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. అట్లా చేయాలంటే మాకు ఎంత టైం పట్టదు, ఓకేనా? నీ ఒక్కని కొరకు ఇప్పుడు మీ ఈ టైంకి వీడియో చేయాల్సి వస్తుంది. అంటే చెప్పాలి, మన సబ్స్క్రైబర్లు చెప్పాలి, వీడియో చేయాలి అన్న ఆలోచన మాకు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ టైం అయినా కానీ లెక్క చేయకుండా ఈ టైంకి వీడియో చేయాల్సి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వాని ఒక్కని గురించి అయితే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఎవరైతే ఏమనుకోకండి, కొంచెం షేర్ చేయండి ఆ వీడియో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మనం చేసిన వీడియో అయితే కొంచెం షేర్ చేయండి. ఇక ఎవడో ఏదో అన్నాడని పట్టించుకోవట్లేవు, అసలు పట్టించుకోవద్దని అనుకున్నాం. కాకపోతే ఇంకా ఈ విధంగా ఎంతమంది అనుకుంటా ఉన్నారో ఏమో, ఒక వీడియో చేయాలి కంపల్సరీ అని అయితే అనిపించింది. అందుకే ఈ టైంకి అయితే వీడియో స్టార్ట్ చేయడం అయితే జరిగిందన్నమాట. షేర్ చేయండి ప్రతి ఒక్కరికి అయితే. నేను ఒక్కరిని సేవ్ చేసినట్టే కదా వాళ్ళని, ఇట్లాంటి స్కామ్లలో పడకుండా, అందుకొరకనే షేర్ చేయమంటున్నా. నేనైతే ఎప్పుడు షేర్ చేయమని అడగలే కదా, ఫస్ట్ టైం నేను అడగడం. వీడియో మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.